ఈరోజు మీతో కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీతో ఒక విషయాన్ని నేను చర్చించాలి, మాట్లాడదలుచుకున్నా నేను. మీ అందరికీ ముందుగా క్రీస్తునామములో శుభవందనాలు. మనందరి తండ్రి అయిన దేవునికి స్తోత్రములు. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు రేపు జరుగుతున్న పరిస్థితులు, ఉన్న పరిస్థితులు బట్టి మనం ఒక్కసారి ఆలోచించగలిగితే ఇవన్నీ తెలిసిన విషయాలు మనకి. చాలామంది కూడా ఈ రోజున బోధిస్తున్న బోధకులు ఎలా ఉన్నారంటే, బైబిల్ ఒక బతుకు తెరువు అన్నట్టుగా ఉంది. బైబిల్ ఒక బతుకు తెరువు అని పట్టుకొని వెళ్ళిపోతున్నారు చాలామంది కూడా. చాలామంది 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 బైబిల్ బతుకు తెరువు అండి. ఆలోచించండి, బైబిల్ బతుకు తెరువా? బైబిల్ ఏంటండి? పరలోకములో ఉన్న తండ్రి అయిన దేవుని జ్ఞానం కలిగి ఉన్నటువంటి జీవం కలిగిన మాటలను పట్టుకొని బతుకు తెరువు అని ఈ లోకంలో ఉంటే తర్వాత నీకు ఫ్యూచర్లో అక్కడ బతుకు తెరువు ఉండదు పరలోకంలో. ఇది గమనించాలి ప్రియమైన వార్లరా. బైబిల్ ఎప్పుడైనా ఒక విషయాన్ని గమనించాలి, బైబిల్ ఎప్పుడైనా కానీ మనకు నచ్చినట్టు ఉండదు. బైబిల్కు నచ్చినట్టుగా మనము ప్రవర్తించాలి, వాక్యానికి లోబడాలి. మనం బైబిల్ ఏం చెప్తుందో దానికి లోబడాలి. మనకు నచ్చినట్టుగా బైబిల్ ఉండదు. ఎవరైనా చెప్తున్నారా మీకు? ఎవరైనా చెప్తున్నారా? ఒకసారి ఆలోచించండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ మనం చెప్పుకుంటే చాలామంది కూడా ఈ రోజున ఒక ఆయన వస్తాడు, బైబిల్ పట్టుకొని వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ, ఒక ఆవిడ పేరు మార్తమ్మ అనుకోండి, మార్త. ఆ మార్తమ్మ గారు ప్రభు నాతో మాట్లాడాడు, రాత్రి మాట్లాడాడమ్మా, మీరు చాలా కష్టాల్లో ఉన్నారంట, అందుకని ఉదయాన్నే మిమ్మల్ని కలవమన్నాడు. మీ ఇబ్బందుల గురించి మీరు గట్టెక్కడం కోసము, మరి పిల్ల పెళ్ళి కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇల్లు కట్టడం కావచ్చు. ఇల్లు లేక ఉన్నారనుకోండి, మీరు బాగా మరి ఇల్లు కట్టుకోవాలమ్మా, గుడి చేసుకొని ఉన్నారు, ప్రభు రాత్రి నాతో మాట్లాడాడు, ఉదయాన్నే మీ దగ్గరికి వెళ్ళమన్నాడు. బాగానే ఉంది, అంతవరకు బాగానే ఉంది. మరి దేవుడు పక్షపాతే? ఒకసారి గమనించండి, దేవుడు పక్షపాతి కాడు అని బైబిల్ చెప్తుంది. ఈ వచ్చిన దేవుని సేవకుడు, దైవ సేవకుడు ఆ మార్త గారి దగ్గరికి వచ్చి మాట్లాడాడు. మరి దేవుడు నాతో మాట్లాడాడమ్మా, మీరు చాలా కష్టాల్లో ఉన్నారంట, వర్షాలు పడి గుడిసంతా పాడైపోయింది, ఉండలేని పరిస్థితి, మీరు ఇల్లు కట్టుకోవాలి, కాబట్టి నన్ను వెళ్ళి మీ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయమన్నాడు.
అర్థమైందండి? తర్వాత మరి దేవుడు ఈయనతో మాట్లాడినప్పుడు మరి మార్తకు కూడా చెప్పాలి కదా. ఈ మార్తమ్మ అనే ఆవిడ దగ్గరికి వచ్చి కూడా చెప్పాలిగా, దేవుడు నీ దగ్గరికి ఫలాని సేవకుడు వస్తాడమ్మా, నా సేవకుడు మీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తాడు, తర్వాత మీకు కష్టాలన్నీ తీరిపోతాయి, ఇల్లు కట్టుకుంటారని. ఇక్కడ ఒక లాజిక్ మీరు గమనించాలి. ఇక్కడ దేవుడు ఆయనతో మాట్లాడాడంట, చెప్పాడంట వీళ్ళ దగ్గరికి వెళ్ళమని. మరి దేవుడు పక్షపాతి కాడని బైబిల్ చెప్తుంది. మరి వీళ్ళకి చెప్పిన, ఈయనకు చెప్పిన దేవుడు రాత్రిపూట కనీసం తెల్లారి లోపన్న, ఈయన వచ్చే లోపన్నా కానీ మార్త గారికి చెప్పాలి కదా, నీ దగ్గరికి ఒక ఆయన ఇస్సాకు అనే ఒక సేవకుడు వస్తాడమ్మా, మీకు ప్రార్థన చేస్తాడు అనే విషయం ఇక్కడ కూడా చెప్పాలి కదా. ఎంతవరకు ఇది కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. దేవుడు అంట ఈయనతో మాట్లాడాడంట, దేవుడు ఈయనతో మాట్లాడాడంట. ఎటువంటి పరిస్థితి, ఎంత భ్రష్టత్వంలో ఉన్నారో ఒకసారి ఆలోచించండి. దేవుడు అంట ఈయనతో మాట్లాడాడంట. చెప్తుందా బైబిల్ దేవుడు మాట్లాడతాడని? ఇప్పుడు చదవరు బైబిలు. కొన్ని మాటలు అవి బట్టి బట్టి గుర్తుంచుకొని అవి మాట్లాడుతూ ఉంటారు, పిల్లకుండా ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆయన చెప్పిన దేవుడు ఏమి కూడా చెప్పాలి కదా. ఒకసారి ఆలోచించండి. వాక్యం మనకు నచ్చినట్లుగా ఉండదు, వాక్యం నచ్చినట్లుగా మనం ఉండాలి. ప్రియ సహోదరులు సహోదరులరా, గుర్తుపెట్టుకోండి.